జై భీమ్, జై భారత రాజ్యాంగం. ఇటీవల ఆంధ్రప్రదేశ్లోని జరుగుతున్న మాలల మీద దాడులను అంతర్జాతీయ అంబేద్కర్ వాదులు ఖండించాలి. మాలలు రాజ్యాధికారం వైపు అడుగులు వేయాలి. ఈ దాడులను మనం ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే, మాలలు రాజ్యాధికారానికి దూరంగా ఉన్నారు కాబట్టి మాలలు ఎక్కువ కాంగ్రెస్, బీజేపీ, కా టీఆర్ఎస్, టీడీపీలలో పలు పార్టీలలో ఉండడం వల్ల నాయకత్వం లేకుండా పోయింది కాబట్టి మన మీద దాడులు జరుగుతున్నాయని అర్థమవుతుంది. కాబట్టి మిత్రులారా, ఆంధ్రప్రదేశ్లో బహుజన్ సమాజ్ పార్టీ ఉంది, ఏఎంఎం సునీల్ సార్ గారిది ఉంది, జడల శ్రావణ్ గారు ఉన్నారు. మరి మాలలందరూ ఎందుకు ఫైట్కు దూరంగా ఉన్నారు? రాజ్యాధికారం ఫైట్ లేనిదే ఇవాళ జనసేన చంపుతుంది, రేపు కాంగ్రెస్ చంపుతుంది, తర్వాత జగన్ చంపుతాడు. ప్రతి ఒక్కరూ దాడులు, ఒక వర్గం మీద దాడులు జరుగుతున్నాయంటే దానికి కారణం ఏమిటంటే ఈ యొక్క వర్గం రాజ్యాధికారంకు దూరం ఉన్నదని అర్థం. కాబట్టి మిత్రులారా, ఎక్కడున్న మాల సోదరులు రాజ్యాధికారం వైపు, బహుజన రాజ్యాధ బహుజన రాజ్యాధికారం వైపే నడవాలి. బహుజన రాజ్యాధికారం వల్ల నడిస్తేనే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కును వినియోగించుకొని మీరు పార్లమెంటులో ప్రవేశిస్తారు. కాబట్టి రాజ్యాధికారంకు దూరంగా ఉన్న మాలలు ఆయా పార్టీలలో ఉండి చెంచాలు కావద్దని కోరుకుంటున్నాం. అందుకే ఇలాంటి దాడులు జరుగుతున్నాయి. దయచేసి మిత్రులారా, నా మాల సోదరులారా, రాజ్యాధికారం వైపు నడవండి. బహుజన్ సమాజ్ పార్టీ ఉంది ఆంధ్రప్రదేశ్లో, మరియు ఇక్కడ తెలంగాణలో డిఎస్పి ఉంది, బహుజన్ సమాజ్ పార్టీ ఉంది. మీకు నచ్చిన దాన్ని ఎన్నుకొని మీరు ముంగడుకోవాలని కోరుకుంటూ, రాజ్యాధికారం వైపు ఎవరైతే దూరం ఉంటారో వాళ్ళ మీద కంపల్సరీ దాడులు ఇంకా ఎక్కువ అవుతాయని కోరుకుంటూ, మీరు రాజ్యాధికారం వైపు అడుగులు వేయాలని కోరుకుంటూ, జై భీమ్, జై ఇన్సాన్.